Hi, welcome to Manam T V. Cinema అంటే కేవలం ఒక వినోద సాధనం మాత్రమే కాదు, సినిమా అనేది మన జీవితాల్లోని ఒక అంతర్భాగం అయిపోయింది. అయితే గడిచిన పాతికేళ్లలో సినిమా రంగంలోని వచ్చినటువంటి మార్పులు ఏంటి, అలాగే మన స్టార్స్ అందరూ కూడా సూపర్ స్టార్స్గా ఏ రకంగా ఎదిగారు, వాళ్ళ సినిమాల గురించి మాట్లాడేందుకు మనతో పాటు ఉన్నారు సినీ విశ్లేషకులు ప్రకాష్ యాదవ్ గారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, యాక్చువల్లీ మీరు సినీ ఇండస్ట్రీకి సంబంధించిన వ్యక్తి కాదు, అయినప్పటికీ కూడా ఈ సినిమా రంగంపై ఏంటి మీకు ఉన్నటువంటి ఆసక్తి, ఈ సినిమా వాళ్ళ గురించి మీరు ఎలా విశ్లేషిస్తూ చెప్పుకుంటూ వస్తున్నారు, వాళ్ళ జీవితాల గురించి కానీ ఆ సినిమాల గురించి కానీ ఎలా చెప్పగలుగుతున్నారు?
నాకు తెలిసి I think Telugu రాష్ట్రాల్లో సినిమా అనేది చాలామంది జీవితంలో ఒక అంతర్భాగం అది. And for lot of generations. అంటే ఇప్పుడైతే ఎంటర్టైన్మెంట్కి డిఫరెంట్ డిఫరెంట్ అవెన్యూస్, ఛానల్స్ ఉన్నాయి. కానీ I think ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ సినిమా ఒకటే ఉండేది. సినిమా అనేది ప్రొఫెషన్ తోటి సంబంధం లేకుండా ప్రతి వాళ్ళకి కూడా ఒక ప్యాషన్. మేము school, college, I mean we did really well and I'm an engineering graduate. But cinema అనేది అది చూడాల్సిందే అనమాట. వారంకి ఒక సినిమా, రెండు సినిమాలు మినిమంగా చూడాల్సిందే. అది చూసి మళ్ళీ సెకండ్ షో చూసి మళ్ళీ కాంపౌండ్ వాల్ మీద కూర్చొని దాని గురించి డిస్కస్ చేయాలి, విశ్లేషణ చేయాలి. అండ్
ఆ సినిమా ఎలా తీశారు, ఏంటి సినిమా స్టోరీస్ అన్నీ.
యా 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 అన్ని అన్ని లోటుపాట్లు, they should have made it better. Then naturally కొందరికి ఫేవరెట్ హీరోస్ ఉంటారు, దాని మీద గంటలు గంటలు డిస్కషన్. అండ్ అప్పుడు first day morning show picture చూడాలనేది అది ఇంకో క్రేజ్, పొద్దున్నే వెళ్ళి అక్కడ కూర్చోవడం ఇట్లా. అండ్ నా ఫ్రెండ్స్ అందరు కూడా, I mean people are in U S, లేకపోతే బ్యూరోక్రాట్స్, డాక్టర్స్ అందరు కూడా మా కాన్వర్జేషన్, మేము రెండు మూడు గంటలు కూర్చున్నామంటే అందులో గంట సేపు పిక్చర్స్ ఉంటాయి. అంటే మా లైఫ్లో ప్రతి టైం అరే అప్పుడు ఆ ఫలానా పిక్చర్ రిలీజ్ అయింది, ఇది అయింది అంటే ఆ టైం కనెక్టివిటీ కూడా మూవీతోటే చేస్తూ ఉంటాం అనమాట. పోతే అదంతా మాకు ఇంటర్నల్ కాన్వర్జేషన్స్ ఉండేవి. నలుగురం కూర్చొని పార్టీ చేయడం, అది ఇది అలాంటప్పుడు మాట్లాడుకోవడం, లేకపోతే okay for for some reason I go to somebody's office, ఏదో కాన్వర్జేషన్ వస్తుంది. ప్రొఫెషనల్గా విశ్లేషకులు వేరే వాళ్ళు ఉండేవాళ్ళు. But with proliferation of T V channels, YouTube channels etcetera ప్రతి వాళ్ళకి ఎక్స్ప్రెస్ చేసుకునే ఒక అవకాశం ఉంది, స్వాతంత్రం వచ్చింది అండ్ మంచి అవకాశం.
స్వాతంత్రం వచ్చింది ఫస్ట్.
అండ్ I think నేను చెప్పబోయేది ఇప్పుడు ఎవరైనా హీరో గురించి చెప్తే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చిరంజీవి, బాలకృష్ణ వీళ్ళందరూ కూడా ఆ జనరేషన్ ఆఫ్ హీరోస్, వాళ్ళు ఒక మూడు నాలుగు తరాల వాళ్ళు కూడా కనెక్ట్ చేసుకోగలుగుతారనమాట. డెఫినెట్లీ మనకు తెలిసిన విషయం ఇంకెవరైనా మాట్లాడుతున్నారంటే ఆ ఉత్సుకత ఉంటుంది. ఇంకోటి వీళ్ళు ఏమైనా డిఫరెంట్గా చెప్తారా, లేకపోతే నాకు తెలిసిందే ఎండోర్స్ చేస్తారా అనేది I think everybody would be very curious. Yeah,
So అయితే మరి ఈరోజు మన సూపర్ స్టార్స్లో చిరంజీవి గారి గురించి తెలుసుకుందాం. చిరంజీవి గారి విషయానికి వస్తే ఆయన కెరియర్ స్టార్ట్ చేసింది సినిమా ఏంటి? అండ్ ఆయనకి బాగా అంటే మన చిరంజీవి గారు అనగానే ఖైదీ అనే సినిమా మాత్రమే, అంటే బాగా ఫేమ్ వచ్చింది ఖైదీ సినిమా కాబట్టి చిరంజీవి గారు అనే ఖైదీ నుంచి స్టార్ట్ చేశారేమో అని అనుకుంటూ ఉంటాం. మా జనరేషన్ వరకు వచ్చేసరికల్లా ఖైదీ ఒకటే మనకు గుర్తొస్తుంది. అతను స్టార్ట్ చేసిన ఫిలిం ఏంటి? ఖైదీకి బిఫోర్ అతని జర్నీ ఎలా ఉండింది? ఎన్ని సినిమాలు తీశారు?
అతను సి చిరంజీవి గారు వితౌట్ ఎనీ బ్యాక్గ్రౌండ్ ఆయన మూవీ ఇండస్ట్రీకి వచ్చారు. So starting he started with a very small role. Punadi Rallu అనే సినిమా షూట్ చేశారు, కానీ అది ఫస్ట్ రిలీజ్ కాలేదు. ఫస్ట్ రిలీజ్ అయింది వచ్చేసి ప్రాణం ఖరీదు. తర్వాత సెకండ్ రిలీజ్ అయింది మనఊరి పాండవులు. అండ్ అక్కడి నుంచి ఖైదీ వచ్చేసి I think it is about sixtieth picture. ఇది నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో ప్రాణం ఖరీదు రిలీజ్ అయింది, ఎయిటీ త్రీలో ఖైదీ రిలీజ్ అయింది.
అరవై సినిమాలు చేశారు.
అంతే. అంటే he used to act in all kinds of movies. విలన్గా కూడా చేశారు, కైండ్ ఆఫ్ ఇది కథ కాదు, నలభై ఏడు రోజులు, కొత్తపేట రౌడీ, అంటే ఏ రోల్ వస్తే ఆ రోల్ చేశారు, సపోర్టింగ్ రోల్స్ చేశారు. అంటే ఆల్మోస్ట్ ఇయర్లో పన్నెండు పద్నాలుగు సినిమాలు చేసేవారు అనమాట. సో ఖైదీతోటి అంత పేరు వచ్చింది, కానీ అంతకుముందు కూడా చాలా మంచి మంచి పిక్చర్స్ చేశారు ఆయన. ఫర్ ఎగ్జాంపుల్ ఇంట్లో రామయ్య వీధిలో కృష్ణయ్య, డిఫరెంట్ movies లైక్ కిరాయి రౌడీలు, న్యాయం కావాలి, అంటే తన వేరే షేడ్స్ని ఎక్స్పోజ్ చేసే ఛాన్స్ ఉన్న movies చేశారు. నేను చెప్పినట్టుగా అంటే ఈయనకి ఏ సపోర్ట్ లేదు, బట్ he stood out. ప్రతి పిక్చర్లో అంటే ఎవరో ఎవరో ఒకరి కళ్ళలో పడాలి. అంటే అట్లీస్ట్ I think నేను అనుకోవడం ఒక ఒక పది సినిమాలు చేసే వరకు oh he's very good at dance and what call kind of energy ఉన్న స్టంట్స్ అనేది ఒక పది పదిహేను సినిమాల తర్వాత తెలిసి ఉండొచ్చు. కానీ అంతకుముందు ఈ మనిషిలో ఏదో తీక్షణత ఉంది, చురుగ్గా ఉన్నాడు, ఈ స్టాండ్స్ అవుట్ అనేది ఆయన వెరీ సెకండ్ పిక్చర్ మనఊరి పాండవుల నుంచి వచ్చింది.
ఓకే.
మనఊరి పాండవుల్లో he acts as one of the five. Mana Oori Pandavulu అంటే ఆ మహాభారతాన్ని సోషలైజ్ చేశారు, కృష్ణరాజు గారు కృష్ణుడు రోల్ వేస్తారు. అండ్ ఈ ఐదుగురు ఉంటారు. ఐదుగురు నాకు తెలిసి other four were very big stars and big or very well known stars. Muralimohan, Madala Rangarao, Sai Chand, Prasad Babu, ఇలా వీళ్ళు ఉండేవారు. Chiranjeevi was a very less known, ఆయన సెకండ్ పిక్చరే కదా. బట్ ఆ ఐదుగురిలో కూడా మేము చూసేటప్పుడు, అంటే మనం అందరం చూసేటప్పుడు, అరే ఈ మనిషి ఏంటి ఇలా డిఫరెంట్గా ఉన్నాడు, he's got into the role అనే లాంటి ఫీలింగ్ వచ్చింది. I think next ten fifteen movies ఎంత చిన్న రోల్ ఉన్నా కానీ ఆయన I think ఆ కమిట్మెంట్ తోటే చేశాడు కాబట్టి he was able to garner the eyeballs of the industry.
So ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చుకోవాలని ఆయనకు కూడా ఇంటర్నల్గా అది ఉంది. సో
ఉంటుంది ఆ కసి పట్టుదల ఉంటుంది. ఎందుకంటే మీకు ఎవరి బ్యాకింగ్ లేనప్పుడు for for him every picture was really important. అంటే ఇది రాకముందు కూడా అభిలాష రిలీజ్ అయింది, ఇలాంటి మంచి మంచి పిక్చర్స్ వచ్చాయి. బట్ ఇక ఖైదీ అనేది it was a game changer for him. అంటే అప్పటిదాకా I think ఆయన ట్వంటీ ఎయిత్ ఫిల్మ్ నుంచి సిక్స్టీ ఎయిత్ దాకా చూస్తే ఒక కైండ్ ఆఫ్ ఆడియన్స్ని అట్రాక్ట్ చేశారు. Young guys and who loved those dances and fights, చాలా స్పీడ్ అది ఉండింది అండ్ ఆ డిఫరెన్షియేషన్ అది తీసుకొచ్చాడు. బట్ ఖైదీ వచ్చేసరికి అంటే టోటల్గా చాలామందిని తన లూప్లోకి తీసుకురాగలిగాడు అనమాట. It was a colossal hit. అంటే అలాంటి పిక్చర్ తెలుగులో అప్పటిదాకా రాలేదు. అంటే స్టంట్స్ అంటే మరి మెల్లగా చిన్నగా చేసి
అంటే కథలోనే ఆ ప్రత్యేకత కనిపించిందా, మనిషిలో కూడా అలా కనిపించిందా? అంటే ఏది టర్న్ చేసిందేననేది, ఏ అంశం టర్న్ చేసింది అనేది?
కథలు అంటే కథలు I think different stories అనేవి ఎప్పుడూ ఉండవు, అది మీకు మీరు చెప్పే విధానం బట్టి ఉంటుంది. అయితే ఈ కథ it was inspired by Rambo, Sylvester స్టాలిన్దే. So ఈ సినిమా వచ్చాక అదొక కొత్త ఒడి ఒడికోలు ఒరవడి సృష్టించింది డెఫినెట్గా. అంటే ఒక పోలీస్ స్టేషన్లో ఫైట్ అనేది అక్కడి నుంచే మొదలైంది, అందరినీ కొట్టేయడం చేయడం, హీరోకి అసలు ఏం సపోర్ట్ లేకున్నా అంత సింగిల్ హ్యాండెడ్గా వన్ మ్యాన్ ఆర్మీ లాగా ఎంతోమందిని ఎలా ఆయన ఢీ కొట్టగలుగుతాడు అంటే with his you know what you call both mind and body. అంటే అది చూస్తే బిలీవబుల్ ఉండే ఆ రోజు. అంటే చిరంజీవి ఒక పది మందిని ఇరవై మందిని కొడుతున్నాడు అంటే అప్పటిదాకా అలా ఉండేది కాదు. అంటే ఏదో పాత బ్లాక్ అండ్ వైట్ సినిమాలు అంతకుముందు వచ్చిన వాళ్ళు అంటే ఆ స్టంట్స్ అనేవి ఆ డిజైనే డిఫరెంట్గా ఉండేది. ఎవరు ఇలా కొట్టగానే వాడు కింద పడిపోయినట్టు అది ఇదంతా, ఇది గాల్లో ఎగరడం నిజంగా అంటే రిస్కీ షాట్స్ ఉండే, ఏరియల్ షాట్స్ ఉండే, I think wire shots కూడా వచ్చి ఉంటాయి అప్పుడు.
పడిపోవడం అలాంటి ఉండేది.
అది అందులో then again songs were very popular. ఒక ఫీల్ తోటి ఉంటాడు ఆ సినిమా అంతా కూడా, ఎక్కడ కామెడీ అది ఇది ఇట్లాంటివి ఏమి ఉండవు. అంటే ఒక అన్యాయానికి గురి కాబడ్డ ఒక మనిషిలాగా start to finish. So is fighting a battle against very big people, very rich people. ఆ ఫీల్ని మొత్తం కంటిన్యూ చేశాడు. That become a very big hit.
So ఇప్పుడు అతని బాడీలో డాన్స్లో ఒక గ్రేస్ అనేది కనిపిస్తూ ఉంటుంది. అసలు మెయిన్ చెప్పాలంటే చిరంజీవి అంటే డాన్స్.
అవును.
బేసిక్గా అతను డాన్స్ చూడడానికి చాలామంది ఫ్యాన్స్ పడి చచ్చిపోతూ ఉంటారు. ఆ బాడీలో ఆ గ్రేస్, ఆ మూమెంట్స్ చాలా బాగా కనిపిస్తూ ఉంటాయి. అయితే అంతకు ముందు చేసిన సినిమాల్లో అలా లేదు, ఎయిటీస్ తర్వాత నుంచి వచ్చిన movies లో అయితే కనిపిస్తుంది. సో ఏ డాన్స్ మాస్టర్ తోటి ఆయన ఆ చేంజ్ అనేది వచ్చిందండి?
అలా ఉండుండదు. నేను చెప్పినట్టుగా ఇప్పుడు సి ఒక హీరో పాపులర్ అయ్యాక then best of the technicians రావడం మొదలెడతారు. ఇప్పుడు ఎయిటీ ఫోర్లో ఖైదీ వచ్చాక అంతకుముందు ఆయనతో తీసే బడ్జెట్స్ ఎక్స్ ఉన్నాయి అనుకోండి, ఇప్పుడు టెన్ ఎక్స్ అయి ఉంటుంది because ఆయనకి మార్కెట్ అలా ఉంది. So best of the technicians, best of the choreographer, best of the cameraman, best of the makeup artist, వీళ్ళందరూ అంటే the very best in the industry రావడం మొదలెడతారు అనమాట. అండ్ ఇక్కడికి వచ్చే ముందే ఒక టెన్ ఫిఫ్టీన్ movies ముందర నుంచే ఈయన డాన్స్ చేయగలుగుతాడు, బాగా చేస్తాడు అనేది వచ్చింది. అందులో ఇందులో ఇది ఒక స్నేక్ డాన్స్ ఉంటుంది, రగులుతోంది మొగల్ పొద అది ఇది అనేసి, అది కూడా చాలా పాపులర్ అయింది. I think తర్వాత నాకు తెలిసి I mean ఒక సుచిత్ర అనే there was a choreographer, వాళ్ళిద్దరు కలిసి చాలా రోజులు పనిచేసి ఉంటారు. ప్రభుదేవాతో కూడా చేసి ఉంటాడు ఇతను.
అవును, చేశారు.
Is is a choreographer's delight. మీరు అన్నట్టుగా అది మూమెంట్స్ అంటే డిఫికల్ట్ డాన్సెస్ చాలామంది చేస్తారేమో, కానీ ఈరోజు ఆయన close to sixty seven sixty eight ఉన్నా కానీ ఈరోజు మొన్న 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 వచ్చిన వాల్తేరు వీరయ్య అట్లాంటి పిక్చర్లలో కూడా ఆ మూమెంట్స్ అనేవి చాలా బాగుంటుంది.
చాలా బాగా కనిపిస్తుంది.
ఆయన కదలిక ఒకటే అలా ఉంటుంది. అంటే అంతకుముందు కూడా స్లో డాన్సెస్ లైక్ చమకు చమకు చామని అందులో ఉంటుంది, ఇది కొంద కొండవీటి దొంగలో ఉంటుంది.
చిలుకా క్షేమమా అనే సాంగ్ ఉంటుంది రౌడీ అల్లుల్లో. ఇవన్నీ చాలా what do you call simple graceful dances, aggress అంటే అందులో పెద్ద బెండ్ అయిపోయి స్పీడ్ అది అలా ఉండదు. అలానే శ్రీదేవితోటి యమహో నీ యమ యమ అందం, ఇవన్నీ చాలా అంటే it's nothing but sheer grace. Dance dance మటుకు I mean అతన్ని వేరే ఆర్టిస్టులని ఇప్పటి వాళ్ళు ఇప్పుడు వాళ్ళు వచ్చిన వాళ్ళు కూడా they could be very great dancers like Allu Arjun, Junior N T R వగేరా వగేరా. బట్ గ్రేస్ విషయంలో I think is unbeatable even today.
అంటే ఆఫ్టర్ ఖైదీ తర్వాత వచ్చిన సినిమాలన్నీ ఒక మాదిరిగా బాగానే ఆడాయని చెప్పొచ్చు. సో బిఫోర్ ఖైదీ అప్పుడు ఆఫ్టర్ ఖైదీ తర్వాత ఏంటి డిఫరెన్స్ అంటే ఈ కథ కథనం విషయంలో ఆయన ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఆయన చాయిస్ ఉండేదా బిఫోర్ లేదా ఎట్లా అని?
ఇది బిఫోర్ ఏమో ఆయనకు పెద్దగా వచ్చిందల్లా తీసుకునేవాడు. దాని తర్వాత ఏంటంటే ఒక మార్కెట్ అది వచ్చాక ఈ ఎయిటీస్లో, ఇది పర్టికులర్గా ఎయిటీస్ నుంచి I think mid nineties దాకా కూడా తెలుగు ఇండస్ట్రీ చూస్తే పెద్దగా ఏమి అంటే ఓ పాత్ బ్రేకింగ్ మూవీ లేకపోతే అంటే సినిమాలు ఇలా చూడాలి అంటే ప్రేక్షకుల మైండ్ సెట్ని చేంజ్ చేసినవు అనేవి లేవు. అంటే ఎయిటీ ఫోర్ తర్వాత ఎయిటీ త్రీ తర్వాత ఇన్ఫ్యాక్ట్ ఆయన ఒక I think ఒక త్రీ ఫోర్ ఇయర్స్ సినిమాలు హిట్ అవుతున్నాయి కానీ ఒక మూసలోకి వెళ్ళాడు అనమాట. అంటే he was I think trying to encash his popularity. అప్పుడు కూడా సంవత్సరానికి హీరోగా used to act something like seven eight movies. Seven eight movies మీరు ఇయర్లో చేసినప్పుడు ఆ కథ మీద కూర్చోవడం, అది చేయడం, ఇది చేయడం కష్టం. అండ్ డైరెక్టర్స్ కూడా they were all equally busy. వంద సినిమాలు చేసిన డైరెక్టర్లు వీళ్ళందరూ. ఫర్ ఎగ్జాంపుల్ కోదండరామరెడ్డి తోటి నా ట్వంటీ త్రీ movies చేశాడు ఆయన. So that's a long journey. ఇప్పుడు ఆయనకి ఎక్కడ టైం ఉంటుంది, ఈయనకి ఎక్కడ టైం ఉంటుంది దాంట్లోకి వెళ్ళడానికి? అండ్ పబ్లిక్ కూడా ఆ రోజు నేను చెప్తున్నాను కదా, ఎంటర్టైన్మెంట్ వాజ్ వెరీ లిమిటెడ్. సినిమాకి చిరంజీవి సినిమాకి వెళ్తే ఏముండాలి, నాకు ఆరు మంచి పాటలు ఉండాలి, ఒక ఫైవ్ సిక్స్ మంచి ఫైట్స్ ఉండాలి, that's it. అందులో పెద్ద
సో కోదండరామరెడ్డి గారు, ఇళయరాజా గారు, యండమూరి గారు, చిరంజీవి గారు ఆ కాంబినేషన్స్లోనే చాలా సినిమాలు వచ్చాయి.
ఆ కాంబినేషన్లో చాలా వచ్చాయి
ఆల్మోస్ట్ ఆల్ హిట్ అన్ని movies కూడా మ్యాక్సిమం.
అవన్నీ మ్యూజికల్ హిట్స్. పర్టికులర్గా ఇప్పుడు మీరు అభిలాష, ఛాలెంజ్, రాక్షసుడు, మరణ మృదంగం, ఈ పిక్చర్స్ అన్నీ కూడా ఆ సాంగ్స్ ఇప్పటికి కూడా ఎవర్ గ్రీన్ ఉంటాయి. అంటే వాళ్ళందరూ ఈ టీం ఒకటి బాగా సెట్ అయింది. పోతే ఎయిటీ ఫోర్లో చిరంజీవి, ఎయిటీ త్రీలో స్టార్డమ్ వచ్చినప్పుడు చిరంజీవికి ఇంకొక అడ్వాంటేజ్ ఏమొచ్చిందంటే ఎన్టీఆర్ అప్పటికే పాలిటిక్స్లోకి వెళ్ళిపోయాడు and A N R was on his way out almost. And Krishna, Sobhan Babu కూడా వాళ్ళు ఆల్మోస్ట్ సీనియర్ అయ్యారు అండ్ సినిమాలు చేస్తున్నారు, హిట్ అవుతున్నాయి. కానీ this he was phenomenally different from them. అసలు అంటే ఒక ఎంటర్టైనింగ్ సినిమా చూడాలంటే ఈయనే అప్పటికి. అంటే అట్లీస్ట్ మళ్ళీ నెక్స్ట్ వీళ్ళు ఒడికోవాలి బాలకృష్ణ, నాగార్జున, వెంకటేష్ వీళ్ళు some there was some kind of a gap. Balakrishna అప్పుడు ఉన్నాడు అనుకోండి, బట్ మిగతా ఇద్దరు వచ్చి వాళ్ళు ఎయిటీ నైన్లోనో ఎయిటీ ఎయిట్లోనో వచ్చారు. సో ఆ టైంలో
అంటే కమల్ హాసన్ గారు కూడా ఆ టైంలో ఉన్నట్టున్నారుగా.
కమల్ హాసన్ తెలుగులో అడపాదడపా చేసేవాడు. ఆయన కమల్ హాసన్ చేసిన movies మాస్ movies కావు, అవన్నీ క్లాస్ movies లైక్ సాగర సంగమం, స్వాతి ముత్యం, అవి ఇవి అడపాదడపా చేస్తుండేవాడు, ఇంద్రుడు చంద్రుడు ఇలాంటివన్నీ. ఇప్పుడున్నట్టుగా లైక్ ఇదేమో అంటే తెలుగు ఇండస్ట్రీ లైక్ తమిళ్ వాళ్ళు తమిళ సినిమాలు, కన్నడ సినిమాలు, మలయాళం సినిమాలు అన్ని ఇట్లా డబ్బై వచ్చిన సందర్భం కాదు ఇది. నైంటీస్లో అయింది అనుకుంటాను, మళ్ళీ మిడ్ నైంటీస్లో there was a wave of dub movies like Premadesam, Bharateeyudu ఇలాంటివన్నీ వచ్చాయి. కానీ ఆ టైంలో ఆయనకి he had a distinct place, he had a great market. Producers అందరూ ఈయనతోటి సినిమా తీయాలని ఉండేది. అంటే he might have been very busy man. So అందుకని ఆ మధ్యలో వచ్చిన వాటిలో కూడా అడపాదడపా ఏవో వచ్చేవి మంచి సినిమాలు, కానీ బట్ జనరలీ ఆ మూస సినిమాలే వచ్చేవి.
సో అందులో జగదేక వీరుడు అతిలోక సుందరి చాలా బిగ్గెస్ట్ హిట్ మూవీ అది. ఆ వైజయంతి movies వాళ్ళు కూడా చాలా మంచి పేరు తీసుకొచ్చినటువంటి మూవీ అని చెప్పాలి.
యా,
సో ఇటువైపు హీరోయిన్కి అటువైపు హీరోకి ఇద్దరికి మంచి ఇమేజ్ని తీసుకొచ్చింది కదా.
అవునవును.
సో స్టోరీ సెలెక్షన్ అదంతా ఎవరిదై ఉండొచ్చు అసలు ఆ మూవీ రావటానికి కారణం అది?
ఒక్కోసారి ఏమవుతుందంటే there are some producers like Ashwini Dutt లాంటి వాళ్ళు, ఇవి చాలా పేరున్న ప్రొడక్షన్ హౌసెస్. I think వాళ్ళ స్టోరీ డిపార్ట్మెంట్ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది అండ్ వాళ్ళు తీసే సినిమాలు కూడా శ్రద్ధతోటి తీస్తారు. He has been in the industry by then, అప్పటికి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయింది అనుకుంటా అశ్విని దత్ గారు వచ్చి. సో ఆ సినిమాకి again Yandamuri worked on the script, Jandhyala గారు డైలాగ్స్ రాశారు. ఆయన డైలాగ్స్ కూడా చాలా పాపులర్. ఈ నైంటీకి ముందు ఏమైందో నేను ఒకసారి చెప్తానంటే, ఈ మూస సినిమాలు తీసి తీసి ఎయిటీ సెవెన్లో ఒకసారి ఒక పెద్ద కైండ్ ఆఫ్ సినిమాలు వరుసగా ఫ్లాప్ కావడం మొదలెట్టాయి చిరంజీవి గారు. So he was in a very kind of stressed situation. ఆ టైంలో మళ్ళీ ఖైదీ ఎలా అయితే ఈయనకి కోదండరామరెడ్డి గారు ఫస్ట్ బ్లాక్ బస్టర్ ఇచ్చారో, మళ్ళీ కైండ్ ఆఫ్ ఈయనకు మళ్ళీ సెకండ్ టైం లైఫ్ అనొచ్చో లేదో తెలియదు కానీ but he was very low. పసివాడు ప్రాణంతో మళ్ళీ Chiranjeevi got charged again. That was a different movie అప్పటికి ఇప్పటికి వచ్చిన దాంట్లో. ఎందుకంటే అదొక మలయాళం ఫిల్మ్ రీమేక్ ఉండే, వెరీ స్ట్రాంగ్ స్టోరీ, మంచి ఎమోషన్ ఉంటుంది. ఆయనకి ఒక చిన్న పిల్లోడు ఉంటాడు. సో ఆ cinema Vijayashanti is the heroine, చాలా బాగా తీశారు ఆ పిక్చర్.
Vijayashanti.
మళ్ళీ వచ్చింది. సో అగైన్ మళ్ళీ తర్వాత జస్ట్ జగదేక వీరుడికి ముందర కూడా కాస్త he was you know kind of lying low. ఈ పిక్చర్ అంటే దీనికి చాలా తోడయ్యాయి because I think Raghavendra Rao గారు అప్పుడు జగదేక వీరుడు అతిలోక సుందరి, నెక్స్ట్ ఘరానా మొగుడు నైంటీ టూలో తీశారన్నమాట. ఆయన ఒడికాల్ కమర్షియల్ సినిమాలకి ఆయన పెట్టిన పేరు. అంటే ఆయన సెవెంటీ సెవెన్ సెవెంటీ నైన్లో అడవి రాముడు వేటగాడు తీసినప్పుడు కమర్షియల్ సినిమాలు ఎలా ఉంటాయా అనేది ఒక ఫార్మాట్ సెట్ చేశాడు. అదే ఫార్మాట్ అప్పటిదాకా ఫాలో అయ్యారు.
అంటే ఇప్పట్లో రాజమౌళికి ఎలా ఉండేదో, ఏ సినిమాలు ఫ్లాప్ లేకుండా వెళ్ళే మాదిరిగా అప్పట్లోనప్పుడు కోదండరామరెడ్డికి కూడా మ్యాక్సిమం అట్లా ఉండింది కదా.
కోదండరామరెడ్డి గారు రాఘవేంద్రరావు శిష్యుడే అతను. సో రాఘవేంద్రరావు సెవెంటీ సెవెన్ అడవి రాముడు ఆ టైం నుంచి అలాంటి సినిమాలు తీశాడు. బట్ ఆయన మళ్ళీ తనని తాను రీఇన్వెంట్ చేసుకున్నాడు అనమాట. అది రాఘవేంద్రరావు టూ పాయింట్ జీరో నేను అనుకోవడం what you call Chiranjeevi గారు కూడా టూ పాయింట్ జీరో. ఈ రెండు సినిమాలు ఇది టూ పాయింట్ అదే వీళ్ళు వీళ్ళిద్దరికీ మేజర్ మేకోవర్.
హ్మ్.
అంటే రాఘవేంద్రరావు గారు తన స్టైల్ ఇక్కడ నుంచి టోటల్గా చేంజ్ చేశారు. జగదేక వీరుడు అతిలోక సుందరి, ఘరానా మొగుడు నుంచి. అలానే చిరంజీవిని కూడా చూస్తే ఆ ఫిల్మ్ నుంచి ఆయన మేకోవర్ అది ఇదంతా he looks he looks very glamorous.
అవును.
అంతకుముందు కొద్దిగా రగ్గడ్గా అది కనిపించేవాడు కానీ
అవును. అంత కర్లీ హెయిర్‌తో అట్లా ఉండింది. హ్మ్.
సో ఇక్కడ నుంచి చాలా ఆయనకు what you call costumes కానీ డ్రెస్ సెన్స్ ఇవన్నీ కూడా విపరీతంగా, అంటే he started looking very glamorous. And దానికి తోడు ఆమెతోటి శ్రీదేవి గారితో I think one two film only రెండు సినిమాలు తీ తీశాడు, not as a hero. ఒక దాంట్లో విలన్ ఉంటాడు రాణి కాసుల రంగమ్మ అని, మోసగాడులో కూడా విలన్ ఉంటాడు.
హ్మ్.
This was the first movie where they acted as hero heroine అది.
హ్మ్.
అండ్ స్టార్ కాస్ట్ కూడా అమరీష్ పురిని తెచ్చారు. It was then it was kind of a pan Indian movie.
హ్మ్.
And జనం చెప్తారు అప్పుడు what you call పెద్ద ఫ్లడ్స్ వచ్చాయి ఆంధ్రాలో, దాన్ని లెక్క చేయకుండా ఈదుకుంటూ కూడా థియేటర్లోకి వెళ్ళి <laughs> సినిమా చూస్తారు.
హ్మ్. Cinema చూసారా?
That was such a big blockbuster.
ఆహా!
Songs were ఈరోజు కూడా ఎవర్ గ్రీన్ ఉంటాయి. అగైన్ ఆ ఇళయరాజా magic different, right right
అంటే స్టోరీయే చాలా డిఫరెంట్ కదా! ఆహ్, దేవకన్యని తీసుకొచ్చి ఒక మానవుడికి ఇది అనేది. ఆ!
it was a different story definitely.
హ్మ్. So eighties నుంచి నైంటీస్ మధ్యలోని ఆహ్, హిట్ అయిన movies ఏంటి?
ఎయిటీ త్రీ తర్వాత నై మనం ఖైదీ తర్వాత మాట్లాడదాం, నైంటీ వరకు చాలానే వచ్చాయి.
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ కోదండరామరెడ్డి ఆ సీక్వెన్స్ వచ్చింది, ఛాలెంజ్, రాక్షసుడు, మరణ మృదంగం అలాంటి పిక్చర్స్ వచ్చాయి.
హ్మ్.
Then అడవి దొంగ, కొదమసింహం, కొండవీటి, అంటే ఇవన్నీ హిట్స్ అయ్యాయి, చాలా హిట్స్ అయ్యాయి. కానీ బట్ ఇప్పుడు మనం చూస్తే అవి పెద్దగా డిఫరెంట్గా మీకు అనిపించేది.
హ్మ్.
పోతే మీరు మధ్యలో కమల్ హాసన్ టాపిక్ తెచ్చారు. నేను అనుకోవడం అప్పుడప్పుడు ఈయనలో కూడా బీయింగ్ సో బిజీ తనలోని ఆర్టిస్ట్ని ఛాలెంజ్ చేసుకోవాలని, తనలో వేరే కోణాలు కూడా ఉన్నాయని ప్రేక్షకులకు చూపించాలని.
హ్మ్.
Because he was rated as a big mass art actor, కానీ ఏ రోజు ఒక నటుడుగా ఒక అవార్డు అది ఇది వచ్చిన సందర్భం లేకుండా అప్పటిదాకా.
హ్మ్. హ్మ్.
సో కమల్ హాసన్ని చూసు లేకపోతే ఆయన ఒక నేషనల్ లెవెల్లో ఆయనకి రికగ్నిషన్ ఉంది. సో ఈయనలో కూడా ఒక తపన మొదలై కొన్ని డిఫరెంట్ ఫిల్మ్స్ చేశాడు అప్పుడు తనకు తానే. One was Chantabbai, okay, out and out comedy movie, Jandhyala kind of movie, అది ఎక్స్పెరిమెంటల్ మూవీ ఉండే ఆయనకి.
అవును. హ్మ్.
అలాగే తను సొంతగా తీశాడనమాట. అయితే రుద్రవీణ అనేది it's a very great movie.
హ్మ్.
ఆ సినిమా నడవలేదు కానీ వండర్ఫుల్ సబ్జెక్ట్. తండ్రి కొడుకుల మధ్యలో ఒక క్లాష్, అంటే సంగీతం అనేది ఆర్ట్ అనేది కొందరికే పరిమితమా లేకపోతే అందరూ అందరిది అది.
హ్మ్. ఆ సినిమాలో ఉందేనా? 'నమ్మద్దు నమ్మద్దు ఈ రేయిని' అనేదొచ్చేది?
ఓ చాలా ఉన్నాయి.
<chuckles>
తరలి రాద తనే వసంతం, తన దరికి రాని తలాలు, చాలా ఫేమస్.
ఆ! ఓకే. సో, సాంగ్స్ అన్నీ చాలా ఫేమస్ అవి. హ్మ్.
అంటే lyrics were also wonderful. I think Sitarama Sastry రాశారు అనుకుంటాను. ఈ రోజు కూడా చాలా అది రెలవెంట్ మూవీ. అందులో Gemini Ganesan he plays the role of his father, Balachander direct చేశారు. ఆ సినిమా ఆడలేదు కానీ I think ఆయన ఈ తన్ని తాను ప్రూవ్ చేసుకోవడానికి తీసిన, అంటే మనసు పెట్టి కష్టపడి తీసిన సినిమా.
హ్మ్.
నడవలేదు, అది వేరే విషయం ఉంది.
హ్మ్.
అట్లా తీశారు. స్వయం కృషి విశ్వనాథ్ గారితో, ఆపద్ బాంధవుడు, ఇలాంటి డెఫ్ మధ్యలో ఆరాధన అనే సినిమా తీశాడు.
హ్మ్. స్వయం కృషి కూడా ఆడలేదా? స్వయం కృషి hit అవ్వలేదా?
It was not a commercial success.
హ్మ్.
మధ్యలో ఆరాధన అని భారతీ రాజాతో తీశారు. అని నేను అనుకోవడం ఏంటంటే ఇదంతా Kamal Haasan was he was kind of provoking an artist in Chiranjeevi. So he also wanted to prove that he's a great artist.
హ్మ్. అంటే లైక్ అంటే 'సాగర సంగమం' లాంటి సినిమా చూసిన తర్వాత కమల్ హాసన్ లాగా అలాంటి ప్రయోగాత్మక సినిమాలు చేయాలి అని అనుకున్నారు.
కానీ బట్ యా యా ఏదో రుద్రవీణలో బాగా చేశాడు. He's a good artist. Artist పరంగా అంటే ఇప్పుడు ఆయనలో అంటే నాకు అందరికీ ఏదో ఇవి నచ్చుతాయేమో ఖైదీ అది ఇదంతా నాకు కూడా నచ్చుతుంది. బట్ ఓ పున్నమి నాగు అని ఎప్పుడో చేశాడు ఆయన ఖైదీకి ముందర.
హ్మ్.
He gets into the skin of the role. ఆ సినిమా చూసి చాలామంది ఏడుస్తారు కూడా, అయ్యో పాప వీడు ఇలా అయిపోయాడే వీడికి అంటే he turns into snake. చాలా మనసు పెట్టి అండ్ I don't know అంటే ఆయన ఆయన ఆ ఫీల్డ్లోనే ఉన్నాడు కావచ్చు ఆ సినిమా తీసిన రోజులు. ఇంకోటి జ్వాల అనే పిక్చర్ ఉంటుంది, అది ఖైదీ తర్వాత వచ్చింది. అది నడవలేదు ఆ సినిమా, కానీ అందులో డ్యూయల్ రోల్ ఉంటుంది.
హ్మ్.
బట్ అది చూస్తే తెలుస్తుంది అనమాట ఎంత ఇంటెన్స్ యాక్టర్ అయినా సెట్లోకి వెళ్ళగానే ఎట్లా ఎంత ఆ ఇంటెన్సిటీ ఎట్లా వచ్చేస్తుందని.
హ్మ్. హ్మ్.
And one of his best movies which I like is Sneham Kosam. As an artist కనబడతాడు చిరంజీవి, కనబడతాడు సీనియర్ చిరంజీవి ఉంటాడు అందులో. ఆయన ఎమోషన్స్ కానీ
లైక్ ఇప్పుడు బాలకృష్ణ గారు ఇండస్ట్రీలోకి వచ్చారంటే వాళ్ళ తండ్రి గారి సపోర్ట్ ఉంది వచ్చారు. నాగార్జున గారు వచ్చారంటే వాళ్ళ తండ్రి గారి సపోర్ట్ ఉంది. ఇట్లా బ్యాక్ బోన్ ఎవరో ఒకరు ఉండి వాళ్ళు రావటం అనేది ఆ ఇండస్ట్రీకి సంబంధించి ఎవరో ఒకరు ఉండడంతో రావటం అట్లా జరుగుతూ వచ్చింది. వెరాస్ కమింగ్ టు చిరంజీవి గారు, ఇతనికి బ్యాక్ సపోర్ట్ అనేది ఏమీ లేదు కదా, ఇండస్ట్రీకి సంబంధించి ఎవరు లేరు కదా. సో ఎలాంటి సపోర్ట్ లేకుండా ఒక ఇండస్ట్రీకి వచ్చి ఈరోజు ఒక మెగా కాంపౌండ్ని సృష్టించుకోవడం అనేది అది అసాధ్యం అని అనిపిస్తుంది. బట్ అతను సుసాధ్యం చేసుకున్నాడు. దీనికి కారణాలు ఏమై ఉండొచ్చు అసలు?
ఒకటి there was a great vacuum. ఇప్పుడు సి ఇండస్ట్రీ అనేది కమర్షియల్. ఇప్పుడు ఏ ప్రొడ్యూసర్కైనా ఆయన డబ్బు చేసుకోవాలనే ఉంటుందన్నమాట. సో చిరంజీవి అంచెలంచెలుగా నేను చెప్పినట్టుగా ఫస్ట్ అంటే ఏ రోల్కైనా ఆయన వెనకాడలేదు. నెగిటివ్ రోల్స్ చేశాడు, then side roles చేశాడు, ఇవి ఏది వస్తే అది చేశాడు. మధ్య మధ్యలో మంచి ఆపర్చునిటీస్ వచ్చినప్పుడు అది చేసుకుంటూ ముందరికి వెళ్ళాడు. ఒక స్టేజ్కి వచ్చాక ఇక ఆయన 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 ఖైదీ తర్వాత ఏముంది, ఆయన డేట్స్ ఇస్తేనే you know commercial it on table profit వచ్చేసేది అనమాట.
హ్మ్.
చిరంజీవి మనకు సైన్ చేశాడంటే ఆ రోజుల్లోనూ ఇరవై లక్షలు యాభై లక్షలు ఏదో ప్రాఫిట్ కళ్ళ ముందు కనబడేది. ఇండస్ట్రీస్ కమర్షియల్, ఒక టాలెంటెడ్ ఆర్టిస్ట్ ఉన్నాడంటే ఇంకా there was no looking back. అక్కడ దాకా కష్టపడ్డాడు.
హ్మ్.
I think first ten fifteen movies was a big struggle. తర్వాత there was successes but not to this tune. కానీ ఇక్కడికి వచ్చాక then he was kind of number one. He was number one for very very long time.
Sir next Chiranjeevi గారు నటించినటువంటి ఇంద్రా సినిమా, ఠాగూర్, సో ఈ కైండ్ ఆఫ్ సినిమాలు వచ్చిన తర్వాతే అతనికి పాలిటిక్స్లోకి రావాలనే బీజం అప్పుడే పడిందంటారా?
అయిండొచ్చు, because మళ్ళీ నాకు బ్రేక్స్ వస్తూ ఉంటాయి.
హ్మ్.
Again ninety nine two thousand ఆ ప్రాంతాన మళ్ళీ పిక్చర్స్ కొన్ని డిజాస్టర్స్ అయ్యాయి.
హ్మ్.
అగైన్ రెలవెంట్ ఫిల్మ్స్ చేయాలి, కొద్దిగా different movies, socially relevant films చేయాలనేది అక్కడ అతనికి వచ్చిందన్నమాట. సో ఇంద్రలో గ్రేట్ మెసేజ్ ఉండదు కానీ he shown as a politician. అంటే ఆయన ఫ్యాక్షనిజం ఉంటుంది, is also a politician.
ఫ్యాక్షనిజం ఉంటుంది అందులో, పొలిటీషియన్ అని.
అంటే ఆయన డ్రెస్ అది ఇదంతా కూడా వైట్ అండ్ వైట్ వేసి అలా, అంటే ప్రజలు, రాయలసీమ ప్రజల కోసం నీళ్లు ఇలాంటి థీమ్ అంతా, అంటే ప్రజల వైపు వెళ్ళిందనమాట ఈ మెసేజ్ అంతా. ఒడికాల్ మసాలాలోనే ఇది కాస్త మిక్స్ చేశారు. And Tagore was out and out కాస్త social film, socially relevant movie, public cause కోసం ఫైట్ చేసేవాళ్ళలాగా వచ్చాడు. స్టాలిన్ కూడా దాని తర్వాత వచ్చింది అలాంటి మూవీ. ఈ రెండు మూడు సినిమాల తర్వాత అభిమానులు కూడా, అంటే ఆయన హార్డ్ కోర్ ఫ్యాన్స్ ఎలా అయితే, because Chiranjeevi is again compare to N T R, అంటే ఎన్టీఆర్కి ఉన్నంత పాపులారిటీ తర్వాత అంత పాపులర్ ఉన్న యాక్టర్, అంటే అన్ని వర్గాల్లో కూడా పాపులర్ స్టార్ అంటే చిరంజీవి. ఎలా అయితే ఎన్టీఆర్ పాలిటిక్స్లోకి వెళ్ళాడో తను కూడా వెళ్ళాలి, ఏదో చేయాలి అంటే అంటే వాళ్ళకి ఫ్యాన్స్ కూడా ఉంటుంది, కొందరికి అల్టీరియర్ మోటివ్ కూడా ఉండొచ్చు, నా పార్టీ పెడితే నేను కూడా అందులో ఈ అభిమాన సంఘాల ప్రెసిడెంట్లు నేను అవుతా, అది ఇది అవుతా అని. ఇదంతా ఏం ఏముంటుంది ఇదంతా జనరల్గా ఒక యూఫోరియా క్రియేట్ చేస్తారు, ఒక కైండ్ ఆఫ్ ఆ ఫ్రెంజీ క్రియేట్ చేస్తారు. సో అది బీజం పడింది డెఫినెట్గా. Then two thousand nine elections కూడా దగ్గరికి వస్తూ ఉండే. Then two thousand ఈ ఈ మూడు నాలుగు సినిమాల తర్వాత Shankar Dada M B B S was the last hit movie. తర్వాత ఒకటి రెండు సినిమాలు మళ్ళీ పోయాయి. వస్తే ఈ ఇప్పుడు నడుస్తలేవు కదా కొత్త, let me try this and then చూద్దాం, ఇక్కడ గ్యాప్ తీసుకుందామని ఆ గ్యాప్ తీసుకొని పాలిటిక్స్లోకి వెళ్ళాడు. డెఫినెట్గా ఇందిరా, ఠాగూర్, స్టాలిన్ ఇవి ఆయన అంటే ఆ ప్లాట్ఫామే అలా ఉండే, అంటే ఆయన క్యారెక్టర్ దాంట్లో సమ్ సోషల్ కాజెస్, ప్రజల మనిషి. అంటే ఠాగూర్లో ఒక లాస్ట్ సీన్ ఉంటుంది, ఆయన నిల్చొని ఉంటాడు, మొత్తం ఒక సీ ఆఫ్ పీపుల్ ఉంటుంది లాస్ట్ షాట్లో.
అవును అవును, గూస్ బంప్స్ వస్తాయి దానికి అసలు.
సో ఆ గూస్ బంప్స్ వస్తాయి. అంటే ఆయన కూడా ఇప్పుడు అభిమానులు చెప్పింది అది ఇదంతా కూడా, సో అది పుష్ చేసింది అనమాట టువర్డ్స్.
ఈవెన్ దో ప్రజారాజ్యం పార్టీ పెట్టిన తర్వాత కూడా ఆ అభిమానులు అదే తరహాలో కనిపించారు. ఠాగూర్లో ఎలా అయితే మీరు చెప్పినట్టు లాస్ట్ సీన్లో కనిపించారో, ఆయన పార్టీ పెట్టి ఎక్కడైతే సభలు పెట్టేవారో ఆ టైంలో అలానే కనిపించారు.
అవును.
సో తనకి ఏమనిపించిందంటే డెఫినెట్గా అందరి దగ్గర నుంచి ఆ సపోర్ట్ వస్తుంది అని అనుకున్నారు, బట్ అది ఫెయిల్ అయ్యింది. సో పాలిటిక్స్లోకి వచ్చేటప్పుడు నేను ఇంకా సినిమాలు చేయను అని అన్నారు, ఆపేస్తాను అన్నారు. అగైన్ మళ్ళీ సినిమాలు స్టార్ట్ చేశారు. పాలిటిక్స్లో నుంచి బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ సినిమా స్టార్ట్ చేశారు. సో స్టార్ట్ చేసిన తర్వాత మూవీ ఖైదీ వన్ ఫిఫ్టీ. సో అంటే అంతకు ముందున్నంత గ్రేస్ ఆ సినిమాలో కనిపించలేదని చెప్పచ్చు, రైట్? సో ఆ తర్వాత వచ్చిన సినిమాలన్నీ కూడా మ్యాక్సిమం రీమేక్ సినిమాలన్నీ చూస్ చేసుకున్నారు. సో లేటెస్ట్గా వచ్చిన వాల్తేరు వీరయ్య కూడా రీమేక్ మూవీ. సో అది దాని ముందు వచ్చింది ఆచార్య రీమేక్ సార్.
రీమేక్ కాదండి ఇది. లేదు లేదు, ఆచార్య రీమేక్ కాదు, ఓన్లీ Khaidi one fifty was remake, Godfather was remake.
God father రీమేకే okay, కానీ వాల్తేరు వీరయ్య కూడా రీమేక్ అని అన్నారు.
కాదు కాదు రీమేక్ కాదు, రీమేక్ కాదు, రీమేక్ అది అది హిస్టారికల్ మూవీ కదా.
సైరా నరసింహారెడ్డి.
ఉయ్యాలవాడ నరసింహారెడ్డి అనే ఒక కాల్ ఫ్రీడమ్ ఫైటర్ ఉండే ఆ రోజుల్లో, ఇది రాయలసీమకు చెందిన ఆయన రియల్ స్టోరీ అది.
హ్మ్, హ్మ్, హ్మ్. హ్మ్, హ్మ్.
అది దాన్ని సైరా నరసింహారెడ్డి అని పెట్టారు.
So Khaidi one fifty hit అయింది.
హిట్ అయింది commercially, it was a hit.
తర్వాత వచ్చిన Sye Raa Narasimha Reddy,
It was not commercially బాగానే ఆడింది కానీ it was not such a big hit,
హ్మ్. తర్వాత వచ్చిన ఆచార్య డిజాస్టర్ అయింది.
disaster అది. ఆచార్య తర్వాత గాడ్ ఫాదర్ వచ్చింది, it was it it was re above average or whatever.
నెక్స్ట్ సినిమా God father వచ్చింది, హిట్ అయింది.
Yeah,
So politics నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆయన చేసినటువంటి ఫస్ట్ మూవీ మళ్ళీ అగైన్ ఖైదీ వన్ ఫిఫ్టీ. సో చాలా సంవత్సరాల తర్వాత మళ్ళీ చిరంజీవి గారిని చూసాం. ఆ, అప్పుడు ఉన్నటువంటి చిరంజీవి గారి గ్రేస్ అందులో కనిపించలేదని అనిపించింది, బట్ అది హిట్ అయింది మూవీ అయితే. సో తర్వాత ను- చేసిన ఒక రెండు సినిమాలు పర్వాలేదు, యావరేజ్ అనిపించుకున్న తర్వాత వచ్చినటువంటి ఆచార్య డిజాస్టర్, మళ్ళీ లేటెస్ట్గా వచ్చినటువంటి వాల్తేరు వీరయ్య మళ్ళీ హిట్ అయింది. ఆచార్యలో కొంచెం సీరియస్ రోల్ ప్లే చేశారు, అంటే హీరోయిన్ ఎవరు లేకుండా కొంచెం సీరియస్ రోల్ ప్లే చేశారు, అది డిజాస్టర్ అయింది. సో ఎప్పుడు చిరంజీవి గారిని లైక్ ఒక మాస్ మసాలా ఎంటర్టైన్లోనే చూడాలి అని ఆ, ప్రేక్షకులు అనుకుంటూ ఉంటారా? సో ఎప్పటికీ అది సాధ్యం అవుతుందా? నెక్స్ట్ ఎలాంటి movies చేస్తే అసలు బెటర్ ఉంటుంది?
యాక్చువల్గా ప్రొడ్యూ డైరెక్టర్ అనేవాడు ఒక హీరో స్ట్రెంగ్స్ మీద ప్లే చేయాలి. చిరంజీవికి ఉన్న రెండు మూడు బేసిక్ స్ట్రెంగ్స్ ఏంటంటే కళ్ళతో యాక్టింగ్ చేయగలుగుతాడు అతను. Is is only one of the few actors who can act with his eyes. దీంట్లో ఇది గాడ్ ఫాదర్లో ఒక సీన్ అలాంటిది ఉంటుంది. తర్వాత ఆయన మోర్ దెన్ అంటే డాన్స్ ఫైట్స్ ఆయనకు మనకు తెలిసిన విషయమే కానీ కామిక్ టైమింగ్ అనేది I think మనకున్న ఆర్టిస్టులలో బెస్ట్ కామిక్ టైమింగ్ ఉన్నది అతనికి. దొంగ మొగుడు, రౌడీ అల్లుడు, ఘరానా మొగుడు ఇలాంటి పిక్చర్లో అంటే he can వాటినే ఇతను బాబీ ఎప్పుడైతే సినిమా తీశాడు వాల్తేరు వీరయ్య, మళ్ళీ ఒక శంకర్ దాదా ఎంబీబీఎస్ ఇన్ పార్ట్స్ చూస్తున్నామా, ఇంటెన్స్ యాక్షన్ అది ఇది అంటే ఎమోట్ చేసేటప్పుడు అండ్ ఆ ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ అవన్నీ కూడా బాగా వాడగలిగాడు అనమాట.
మ్మ్. మ్మ్.
మీరు అన్నారు ఇది కాస్త ఆయనకు ఆ గ్రేస్ తగ్గింది అది ఇది అంటే, ఇప్పుడు ఇండస్ట్రీలోనే కంటిన్యూస్గా ఉంటే they have to maintain ఆ కంటిన్యూటీ ఉంటుంది. Everyday you you take care of yourself, ఆ ఎక్సర్సైజ్ అంటే dance itself is like big exercise.
hmm. hmm.
ఆ కంటిన్యూటీ పోయిందేమో మళ్ళీ చాలా రోజుల తర్వాత వచ్చాక he had to get himself adjusted. మళ్ళీ మీరు వాల్తేరు వీరయ్యలో చూస్తే మళ్ళీ పాత చిరంజీవి, వింటేజ్ చిరంజీవి కనబడతాడు.
కనపడతారు.
ఈయన స్ట్రెంగ్స్ ఈ మూడు, కళ్ళతో యాక్ట్ చేయగలుగుతాడు, then he has got good comic timing, is very intense. So నేను అనుకోవడం ఏంటంటే కాస్త అతను he should go for different roles. అటు అడపాదడపా he has to you know no అంటే ఏజ్ గ్రేస్ఫుల్లీ అంటారు చాలా.
మ్మ్.
ఇప్పుడు హాలీవుడ్ బాలీవుడ్లో కూడా actor like Amitabh Bachchan post sixty different roles చేస్తూ ఉన్నాడు.
hmm.
మనం ఇప్పుడు చూస్తే కమల్ హాసన్ కూడా విక్రమ్ సినిమాలో that was a totally different movie.
మ్మ్.
So అలాంటి పిక్చర్స్
అంటే అలాంటి పిక్చర్స్ చిరంజీవి గారికి ఆ, సరిపోతాయా? అంటే అలా చేస్తే రిసీవ్ చేసుకోగలుగుతారు.
సూట్ అవుతాయి ఆయనకు అంటే ఫస్ట్ ఎలివేషన్స్ అనేదే ఆ, వచ్చింది చిరంజీవి, I mean ఘరానా మొగుడులో ఇంట్రడ్యూస్ అయితే, I mean ఆ బ్యాక్గ్రౌండ్ స్కోరు అది ఇది, సో సడన్గా ఇంటర్వెల్ బ్యాంగ్లు ఇవి ఇవన్నీ కూడా. సో తను చాలా అంటే బాగా చేయగలుగుతాడు. People expect that out of him.
Right, thank you so much అండి. సో ఇవాళ మన సూపర్ స్టార్స్లో మన mega star chiranjeevi గారి సినిమాల గురించి చాలా అద్భుతంగా చెప్పారు. మాతో మంచి షేర్స్ చాలా సినిమాల గురించి షేర్ చేసుకున్నారు. Thank you so much.
Yeah yeah thank you, and let's hope that Chiranjeevi will make some very nice movies for one more decade. చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు. We wish that he'll continue to entertain them, and thanks to Manam T V channel for giving me this opportunity. Thank you.